హలో ఫ్రెండ్స్, నేను మీ అనుని మరొక కొత్త కథతో మీ ముందుకు వస్తున్నా. అదే ప్రేమ సంఘర్షణ. అవునండి, మనమంతా జీవితంలో ఎన్నో సంఘర్షణలు పడుతూ ఉంటాం. అలాగే జీవితంలో చాలామంది నిజమైన ప్రేమ కోసం ఎన్నో సంఘర్షణలు పడుతూ ఉంటాం. మరి ఇక్కడ ఈ కథలో వీళ్ళు ప్రేమ కోసం ఎన్ని సంఘర్షణలు పడ్డారో చూద్దాం. ఇక స్టోరీలోకి వెళ్దామా? రచన క్లాస్ వింటూ ఉంటుంది. సరిత క్లాస్లో ఇయర్ ఫోన్స్లో సాంగ్స్ వింటూ ఉంటుంది. ప్రొఫెసర్ అది చూసి, హే సరిత, ఏంటది క్లాస్లో నీవు సాంగ్స్ వింటున్నావు? సరిత పైకి లేచి, ఏంటి? సారీ సార్ అని అంటుంది. Professor, just get out of the class అని కోపంగా అరుస్తాడు. విశ్వ, కళ్యాణ్, లక్ష్మణ్ నవ్వుతూ ఉంటారు సరితని చూసి. రచన అందరూ నవ్వుతూ ఉంటే తన ఫ్రెండ్ని చూసి ఫీల్ అవుతూ ఉంటుంది. సరిత ఏడుస్తూ బయటికి వెళ్తుంది. రచన ఫీల్ అవుతూ విశ్వ, కళ్యాణ్, లక్ష్మణ్ వైపు చూస్తుంది. విశ్వ, కళ్యాణ్ నవ్వుతూ ఉంటారు. లక్ష్మణ్, రేయ్ రచన చూస్తోంది, ప్లీజ్ సైలెంట్గా ఉండండి అని అంటాడు. విశ్వ, కళ్యాణ్ నవ్వుతూ లక్ష్మణ్ మాటలకి కామ్ అవుతారు. సరిత, ఊరికే ఏడిచాను, నమ్మినట్టు ఉన్నారు అందరూ పిచ్చోళ్ళు <laughs> అని నవ్వుతూ మళ్ళీ సాంగ్స్ వింటూ ఉంటుంది. ప్రొఫెసర్ క్లాస్ చెప్పేసి, ఇక మీదట క్లాస్లో ఎవరు పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి అని చెప్పేసి బయటికి వెళ్తాడు. సరిత వాళ్ళ ప్రొఫెసర్ రావడం చూసి ఇయర్ ఫోన్స్ చేతిలో పట్టుకొని నిలబడి ఉంటుంది. ప్రొఫెసర్ కోపంగా సరిత వైపు చూసి, చూడు సరిత, ఇది లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి ఇలా చేసావంటే ఊరుకొని చెప్తున్నా. సరిత సారీ సార్ అని అంటుంది. ప్రొఫెసర్ it's okay, లోపలికి వెళ్ళు అని చెప్పేసి వెళ్తాడు. సరిత దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్తుంది. రచన బుక్స్ పక్కన పెట్టేసి పైకి లేచి, హేయ్ సరిత, ఏమని అన్నారు సారు? సరిత, వాడి ఫేస్లే, నేను యాక్టింగ్ చేశాను అని అంటుంది. రచన, అంటే నువ్వు నిజంగా ఏడ్చలేదా? సరిత, నో యార్. రచన, ఛీ నీ ఎంకమ్మ, నువ్వు ఏడ్చావేమో అని తెగ ఫీల్ అయ్యాను అని అంటుంది. సరిత నవ్వుతూ, నన్ను ఏడిపించే మగాడు ఈ భూమిపైన లేడు రచన. సరిత వెళ్తూ, ఒసేయ్ ఏంటి ఇందాక అంత భారీ డైలాగ్స్ వేశావు? రచన, ఏం లేదు, మనసు భారంగా ఉంది. సరిత, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తెలుసు కదా. సరిత, అవును, ఎలాగో రేపు ఎల్లుండి హాలిడే కదా, ఎక్కడికైనా వెళ్దాం.
రచన, అవునే, మన రెండు ఫ్యామిలీస్ వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక బావ అక్క ఎవరి దారుల్లో వాళ్ళు ఉన్నారు. సరిత, అవును, మనం ఎంతో బెస్ట్ ఫ్రెండ్స్, కానీ మీ అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఇలా గొడవలు పడుతూ ఉన్నారు. రచన, అవును, మనం అంతా బంధువులు అయి కూడా ఇలా దూరంగా ఉండడం చాలా బాధగా ఉంది. సరిత, ఓకే కానీ ఇల్లు వచ్చేసింది, బాయ్, రేపు కలుద్దాం. రచన, ఓకే బాయ్ అని ఇంట్లోకి వెళ్తుంది. అలా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్తారు. చూద్దాం తర్వాత ఏమైంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Bye, thanks for watching.